గత 4 రోజులుగా వాలంటీర్ వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ హయాంలో వాలంటీర్లుగా వ్యవహరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ తమని ఉద్యోగాల్లోకి తీసుకోవాలని గత ప్రభుత్వం యొక్క మాటలు విని కొన్ని ఇబ్బందికర పరిస్థితులకు పాల్పడవలసి వచ్చిందని చెప్పేసి, అలాగే గత ప్రభుత్వం వీళ్ళని మోసం చేసిందని చెప్పేసి వివిధ రకాలుగా వాళ్ళ వాయిస్ని వివిధ రకాల మాధ్యమాల ద్వారా వినిపిస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారి చెంతకు కూడా తమకు న్యాయం చేయాలని చెప్పేసి అర్జీలు తీసుకుని వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను అందరినీ కూడా ఒకటి అడగాలనుకుంటున్నాను. అమ్మ, మీ మీద చేసిన వ్యాఖ్యలు, మీలో కొందరు చేస్తున్నటువంటి తప్పులను ఆధారంగా చేసుకొని చేసిన వ్యాఖ్యలు నిజమెంత అబద్ధమెంత అని ఆలోచించుకోకుండా, మీకు తెలియని అంశాన్ని తెలిసిన వ్యక్తులు చెప్పినా సరే తెలుసుకోకుండా మిమ్మల్ని ఎవరో తప్పుదారి పట్టిస్తే పవన్ కళ్యాణ్ గారికి చెప్పులతో కొట్టి, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తగలబెట్టి, సరే ఇవన్నీ తీసేసేయండి, ఆవేశాలు జరిగిపోయే దానికి కంటిన్యూషన్గా మాకు వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు, మీ ఇబ్బంది అనేది ఆ టైంలో మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టి అలా చేయించారని మేము కూడా అర్థం చేసుకోగలం సహృదయంతో. ఒక ఉన్మాద వ్యవస్థ నడిపిస్తున్నటువంటి వ్యవస్థలో మీరు నడిచారు కాబట్టి మిమ్మల్ని కూడా అలాంటి ఉన్మాద చర్యలకు పాల్పడేలాగా చేశారనుకోవచ్చు. మీరు స్వచ్ఛందంగా చేసి ఉంటారని కూడా మేము అనుకోం. కానీ ఒక విషయం ఇప్పటికీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న విషయం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు కట్టారు, మీరు కేసులు కట్టించారు. 499 500 IPC కింద ప్రైవేట్ కంప్లైంట్స్ మరి కట్టించారు. Vijayawada and Guntur second additional కోర్టుల్లో కేసులు కట్టించారు. మీరు కనీసం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మాకు సహకరించండి, మాకు న్యాయం చేయండి అని అడగాలి అని రావాలి అనుకున్నప్పుడు అట్లీస్ట్ మీరు పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలి కదా. ఎవరైతే పెట్టించారో వాళ్ళ మీద రిటర్న్ మీరు మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద రిటర్న్ మీరు కంప్లైంట్ చేసి కదా రావాలి. సరే, వాళ్ళ మీద కంప్లైంట్ చేయలేదు, మీకు ధైర్యం చాలదనుకుందాం సపోజ్, అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన కేసులను మీరు వెనక్కి తీసుకోవాలి కదా. కేసులు వెనక్కి తీసుకుని ఆయన దగ్గరికి వచ్చి న్యాయం చేయండి అని మీరు అడిగితే అర్థం ఉంది. మీరే ఆయన మీద కేసులు పెట్టి వాళ్ళు మళ్ళీ మీరే మాకు న్యాయం చేయండి అంటే ఎంతవరకు న్యాయం ఇది? మీ నిస్సహాయతను మేము ఉపయోగించుకోవాలనుకోవట్లా, మీ తప్పును మీరు దిద్దుకున్నారా లేదా ఒకసారి సరిచూసుకోండి అని చెప్పేసి అంటున్నాం మేము. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థకి మీకు అందరికీ ఎవరు ఆ కేసులు ఫైల్ చేయించారో తెలుసు. మీకు ప్రతి ఒక్క వార్డు సచివాలయానికి ఒక గ్రూపు, ప్రతి ఊర్లో ప్రతి టౌన్లో వార్డు సచివాలయంలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఆ వార్డు సచివాలయం కింద వాలంటీర్లు, అలాగే సచివాలయ సిబ్బంది, వివిధ రకాల పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మీరందరూ ఆ గ్రూప్లో ఇంక్లూడ్ అయి ఉంటారు. అందులో రెగ్యులర్గా మానిటరింగ్ జరిగేది మీకు, ఆ విషయం మాకు తెలుసు. దయచేసి ఆ కేసులు పెట్టిన వాళ్ళు ఎవరో వాళ్ళతో ఆ కేసులు వాపస్ తీయించండి. అకారణంగా మీకు మంచి చేయాలనుకొని, మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించాలనుకొని, రాష్ట్రాన్ని మంచి వైపు నడిపించాలనుకొని, రాష్ట్రంలో జరిగినటువంటి ఆడబిడ్డల మీద జరిగినటువంటి మిస్సింగ్ కేసుల గురించి చర్చ జరగాలి అని చెప్పేసి, ఎంక్వైరీ జరగాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ చేసిన ఒక మంచి విషయాన్ని తప్పుగా మీరు అర్థం చేసుకున్నారా, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేలాగా చేయించారా వైసీపీ నాయకులు మాకు తెలియదు. కానీ మీరు పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన కేసులు వాపస్ తీసుకొని ఆయన దగ్గరికి దయచేసి న్యాయం చేయండి అని చెప్పేసి రావాలని అయితే మేము కోరుతున్నాము. మీ సహోదరిగా ఈ సలహా ఇచ్చారనుకొని దీన్ని పాటిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. లేదంటే మాలాంటి వాళ్ళని చాలామంది సఫర్ అయ్యాం మీరు చేసిన విషయాల వల్ల. ఖచ్చితంగా మేము మా అధ్యక్షుల వారిని ఈ విషయం మీద ఒకసారి పునరాలోచించుకోండి, వాళ్ళకి సహాయం చేసే ముందు మీ మీద ఇంకా కేసులు ఉన్నాయి అని చెప్పేసి మేమే గుర్తు చేసే పరిస్థితి అయితే ఉండిద్దమ్మా. దయచేసి ఆ కేసులు పెట్టిన వాళ్ళు ఎవరో వాలంటీర్లు పవన్ కళ్యాణ్ గారి మీద, మిమ్మల్ని ఇది రిక్వెస్ట్ అని అనుకోండి, కేసులు వాపస్ తీయించండి ప్లీజ్.